ఒక నిమిషం వచ్చినా కదా, రెస్పెక్ట్ లేకు.
ఎందుకు సార్? ఎందుకు సార్?
వద్దు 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 వద్దు.
అమ్మా.
గాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల.
హైట్ హైట్ అయిపోగానే
ఏంటి? ఏంటి?
ఏందిరు మీ మగాళ్ళలో అంత ఇర్రయిగిపోయే గొప్ప.
Princy.
Princy అంటే ఏం తెలుసా?
Princy కాదు, Princy.
పియ్యా పియ్యా.
పియా.
Fire Girls ఉన్నది mr ajay official ఉండడం వల్లే అర్థమవుతుందా?
ఏయ్.
లొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం.
సరే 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 అవును.
ఫస్ట్ నీ బట్టతలు చూసుకో.
ఏ దొబ్బదానా, నాకు మెంటల్ తెప్పక.
ఇన్ని రోజులు Kaveri గీవేరి అన్నారు, పించి రాగానే మీ Kaveri ని దూరం పెట్టి
అంత అంత డొల్ల.
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
గుండెలో సగమే, మా చెల్లి గుండెలో సగం నేను చెప్పే.
గుండెలో సగం నా గుండెకాయ నువ్వు.
అదిగో
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మ.
ఇంకా నేను Kaveri కి మొట్టగిన దొరక.
చెయ్యి ఏంది బుద్ధులు ఎప్పే లెస్బియన్స్ అబ్బా మా ఇంట్లో. ఛీ.
అబోయ్ ఇది చాలా తేడారా బాబు.
నువ్వు నాకు మెహందీ పూసావు కదా, అమ్మతో రాసి పెట్టుకుని రేపు పొద్దుగా నువ్వేమవుతావు?
నేను నువ్వు కూడా టీం మెంబర్ లెక్క చూసాను,
ఓకే
అరే నువ్వేంట్రా వాళ్ళ మధ్యలో పుల్లలు పెడతావు?
అట్లానే చూడాలి.
పుల్లలు కాదు, సరే డన్ డన్.
పుల్లల మనసులో మాటలు బయటకు వస్తున్నాయి, మనసులో మాటలు బయటకు వస్తున్నాయి.
యో యో Hey guys, welcome to the channel Mr. Ajay Official. I'm back to Crazy Vlog, baby. So basically this video ఏంటంటే, నిజం చెప్తున్నా గాయస్, కొన్ని సిచ్యువేషన్స్లో నాకు సావాలనిపిస్తుంది. ఎందుకు వంగినవే
నువ్వు చచ్చిపోతే ఎంతమంది అలా
అట్లా కాదు నాన్న, నా కాదు చెల్లమ్మ, చిట్టి చెల్లమ్మ, ఈ ఫైర్ గర్ల్స్ ఎవరు? మీరందరూ ఫైర్ గర్ల్స్ కదా.
అవును
మరి అట్లాంటిది సుమ్మి పండు కలిసి నిన్ను ఎట్లా టీం నుంచి తీసేస్తా అన్నారు?
కదా.
ఎట్లా ఎట్లా
అరే వాళ్ళకి ఎంత వాల్యూ ఇచ్చినా నా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని
కాదు, ఆమె ఎవరు ఏలియన్ పిల్ల రాగానే నిన్ను ఎందుకు దూరం పెట్టిరు?
ఏ లైట్ తీసుకోవాలి పిచ్చి.
లైటా లాస్ట్లో ప్రాంక్ అని చెప్పారు, కానీ ప్రాంక్ కాదు, కావాలని
అరే నిజం, ఎంత ఫస్ట్ నుంచి ఎంత ఆడుకున్నారు తెలుసా, మనసు బాధ అనిపించింది కదా.
నీ మీద కోపం పెట్టుకొని కావాలని నేను ఆడ. సరే వేరే వేరే ఏమైనా చేయొచ్చుగా, ఇదే ఎందుకు చేయాలి తీవ్రం తీసేస్తా.
మనసులో ఉన్న మాటలు సుమిత్ర
సో నాకు ఫుల్ కోపం వచ్చింది ఆ వీడియో చూడగానే, కానీ లాస్ట్కి ప్రాంక్ అనగానే కోపం జస్ట్ 10% తగ్గింది, ఇంకా 90% అట్లనే ఉంది. సో ఇప్పుడు సుమ్మి పండు ఇద్దరిని మాత్రం మామూలు వేసుకోను. ఆ పిల్ల వచ్చింది, ఇప్పుడు ఆ పిల్ల ఆఫీస్కి వచ్చిందా?
నాకు సపోర్ట్ మా అజ్జు అన్న వచ్చింది. ఇక్కడే ఉంది
ఎవరు ఆ పిల్ల పేరు ఏం పేరు?
Princy.
Princy.
Princy, I'm coming Princy, wait.
చూసుకో.
చూసుకో. అరే అజ్జు బా, ఏ ఏమనుకుంటుర్రే? ఎవరేమనుకుంటుర్రు?
ఇద్దరే.
ఏ
గలీజోలు.
నిద్రపోతున్నా.
ఒక నిమిషం, వచ్చినా కదా రెస్పెక్ట్ లేగు.
ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు?
ఏ సక్క మాట్లాడు, అర్థమవుతుందా?
ఏ ఇద్దరిది ఒక్క చేత కొడుతుంది, నా చేయి కూడా వద్దు, అర్థమైందా?
చేతులు కలుస్తా,
లేదు.
అబ్బా రా, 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 రా.
ఏంది సంకలేసి నప్పుతావు, ఎట్లా నప్పుతావు చెప్పే?
సంకలు ఎత్తుకుంటారు కదండి.
సరే కానీ అవన్నీ వద్దు, కానీ నువ్వు నువ్వు ఊకే నన్ను ఐస్ చేయకు, ఎవడు ఐస్ గాడు ఈడ ఊకే.
ఏమైంది? ఒకడు
ఏ పని నువ్వు మాట్లాడు.
మా చెప్తావు.
ఆ రోజు పెద్ద ఇచ్చేస్తున్నారు ఇద్దరు కలిపి.
ఎవరి ఛానల్ అది?
నా ఛానల్.
మిస్టర్ జయ.
యా.
గాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బు.
ఏ శిఖరందనా
నువ్వు యాక్టింగ్ చేయ విట్రా. అబ్బో ఫోన్ మాట్లాడు.
చెప్పు, ఏమైంది చెప్పు. వీడియో ఎందుకు పెట్టిర్రు?
వీడియో ఎందుకు పెట్టామంటే మా చిట్టి చెల్లిని ఎందుకు ఏడిపించారు?
ఎవడు ఏడిపించాడు?
ఎవడు?
మీరిద్దరే అన్నా.
ఏ!
ఇగో పండు అండ్ సుమిత్ర అన్న.
అన్నయ్యదే.
చింపి పాడదే.
అన్నా, నాకు పిచ్చి పిచ్చి అయిపోతా నేను.
నిన్ను చూసే కొడుతుర్రు వీళ్ళు. ఏయ్, ఇద్దరిని ఒక్క చేత కొడుతుంది ఇది, నేను అవసరం లేదు. వద్దు, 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 వద్దు.
ఇద్దరు కలిపి. ఆ?
వద్దు, వద్దు, వద్దు. పాపం చిట్టి పిల్లలు పోనీ.
ఆ రోజు కొట్టిందిరా ఇదే.
నాకు పిచ్చి పిచ్చి అయిపోతా చెప్తున్నా నేను, మెంటల్ అయిపోతా నేను.
ఏ, సాయిక్, సాయిక్, సాయిక్.
ఫస్ట్ ఇట్రా, ఇట్రా, నిల్చో, నిల్చో.
ఫ్యాన్ చూడడా? ఫ్యాన్ చూడన్నా, నాతో మాట్లాడే ముందు పైసలు ఆలోచించుకోరి. నేను పిచ్చి పిచ్చి అయిపోతా.
ఏం చేస్తావు?
ఫ్యాన్ చూడు వెనకాల.
ఫ్యాన్ ఉంది తెలుసు, తిరుగుతలే అది.
ఊరేస్తాను చచ్చిపోవు.
చావని. ఎవరికి అవన్నీ వద్దు, నువ్వు మా చిట్టి చెల్లిని ఎందుకు ఏడిపించావు?
అసలు పోతుంది అది.
పో. నువ్వే వెత్తివేసదా?
నువ్వెవరు అసలు?
అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో? నాకు అర్థమైతలే.
అసలు ఏ, ఆవు.
జోలికి రామాక.
ఏ అన్నా, మాతో మాట్లాడినప్పుడు మేము మెంటల్ మెంటల్ అయిపోతాం. మెల్ల మాట్లాడను.
సరే ఆగు. ఫైర్ గర్ల్స్ లో మీరు వితౌట్ పర్మిషన్
ఆగు, ఇప్పుడే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఏంది?
చెప్పులేసుకొని వస్తుంది హైట్ కోసం.
హైట్ కోసం నువ్వు
ఏమేం చెప్పానా?
చెప్పు.
హైట్ హైట్ అయిపోవని హైట్.
ఏంటి? ఏంటి?
ఏందిరు మీ మగాళ్ళలో అంత ఇర్రగిపోయే గొప్ప.
అన్నా నువ్వు అస్సలు కూల్ అవ్వకు, అస్సలు కూల్ అవ్వకు.
ఆగే.
ఆ రోజు నన్ను చాలా గలీజ్గా ఏడిపించారు.
సరే అవన్నీ వద్దు, నేను క్లియర్గా అడుగుతా, మనకు పాయింట్ పాయింట్ కావాలి. ఓ, ఇవంతా రచ్చ చిల్లర ముచ్చట్లొద్దు.
మాకు కూడా పాయింటే కావాలి.
You two girls, you three become fire girls.
Yes.
మీరిద్దరు కలిసి మా చిట్టి చెల్లిని ఎందుకు తీసేద్దాం అనుకో?
అసలు నువ్వు ఫైర్ గర్ల్స్ లా మాట్లాడి.
ఏంది?
You should make another.
ఏ వేయలేను కదా. ఆ పిల్ల, ఆ పిల్ల, ఆ పిల్ల పించి.
అసలు అయినా నువ్వు ఫైర్ గర్ల్స్ చెప్పనీకి.
పించి.
Princy,
పించి పించి.
అన్నా, నువ్వు పెళ్ళి అవసరం లేదు, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్, వాళ్ళ
బాత్రూమ్ లో ఉన్నా కూడా, బాత్రూమ్ నుంచి వచ్చింది ఇక్కడ పించి.
చెప్పు.
ఆ?
చెప్పు అజ్జు.
చెప్పండి ఏంటిది?
చెప్పులు ఆల్రెడీ ఉన్నాయి కాళ్ళకి, చెప్పు.
ఒక నిమిషం.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఎక్కడి నుంచి వచ్చినావు?
ఒక్క నిమిషం అంట చెప్పు. ఇన్స్టాగ్రామ్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
నిజంగా చెప్పేది లేడో చూసినా.
ఏడనో చూసినా అన్న నేను.
నువ్వు చూసినావు?
ఇన్స్టాగ్రామ్ ఫేమస్ ఇక్కడ.
ఆహో.
మంచిగా అడుక్కుంటున్నావు, చిల్లర తాగిస్తున్నా.
ఏమన్నా ఇన్స్టాగ్రామ్ ప్లీజ్ దయచేసి ఇన్ఫ్లుయెన్సర్ స్పెల్లింగ్ చెప్పా.
ఫేమస్. ఇన్ఫ్లుయెన్సరా రాదు, ఇంకేమన్నా
ఇట్లున్నారు మన తెలంగాణ.
INFLUUNCER.
కట్టినా యా, ఇది ఇన్ఫ్లుయెన్సర్ అంటే.
అట్లా చెప్పడం ఎవడైనా చెప్పాలి.
సరే కానీ అవన్నీ నాకు డౌట్.
నువ్వు
మా ఫైర్
అసలు
పించి పించి ఆవు పించి ఒక నిమిషం.
Princy.
ఏది?
Princy.
Princy అంటే ఏం తెలుసా?
Princy కాదు, Princy.
పియ్యా పియ్యా
పియా.
ప్రిన్సెస్.
మీ వాళ్ళ నేను పియా అంటే
నాకేం తెలుసులే ప్రిన్సెస్. ఏమైంది, ఏమైనా పోయిందా నోట్లో?
మీరు మీ వాళ్ళు ఎక్కిరించుకుంటారు.
సరే సరే సరే, అవును.
బట్టతలు చూసుకో.
ఏ దొబ్బదానా, నాకు మెంటల్ తెప్పక.
నాకు మా అన్న ఉన్నాడు. మీరు ముగ్గురు అయితే ఈడ ఒకలే.
ఒక నిమిషం.
ఏం చేయాలి అది మీ అన్న అర్థమైంది.
ఆవు.
మీ ఫ్రెండ్స్ పిలిపి అయితే చేసి చూపిస్తా.
ఆవు.
బెస్ట్ my friend.
ఆవు. ఈ పిల్ల ఏ గ్రహం నుంచి వచ్చింది ఒక్కసారి? సాటర్న్, యురేనస్.
ఇన్స్టాగ్రామ్.
అదేమి గ్రహమా?
ఎస్.
గ్రంథవాసి.
కాదు, ఒక point.
This is not fair at all.
It's fair, it's fair.
Influencer
ఇంకేమన్నా అడుగు చెప్తా. ఇన్ఫ్లుయెన్సర్ కాకుండా.
నువ్వు Fire Girls ఎందుకు మాట్లాడుతున్నావు అసలు? నువ్వు ఎవరు?
ఎవరు
ఎవరు నువ్వు? నా ఇష్టం Fire Girls.
No boy friends.
మీ Fire Girls లో ఫైర్ ఇచ్చిందే నేను.
ఏమైంది?
అవన్నీ వద్దు.
అవన్నీ
ఏయ్, నేను మాట్లాడేటప్పుడు చెవులు మాత్రమే వినపడాలి.
మేము మాట్లాడేటప్పుడు చేతులు మాత్రమే వినాలి.
ఏముంది చెప్పి ఒక నిమిషం.
Fire Girls ఉన్నది Mr Ajay official ఉండడం వల్లే అర్థమవుతుందా?
ఏయ్. ఏయ్,
లొల్లి జయ్యక సుబ్రహ్మణ్యం.
రెస్పెక్ట్ మీ. నాకు రెస్పెక్ట్ ఇవ్వా?
యో, నా పవర్ అట్లుంటది.
ఏ, ఒక నిమిషం.
I am the leader of fire girls. I should make another girls.
నీకేంది involvement అసలు అది చెప్పు. Only girls, only girls.
ఏయ్, ఒక్క నిమిషం ఆగు.
చెప్పనా?
Fire girls only girls కదా?
అవును,
సరే, ఒక అన్నలాగా చెప్తున్నా, నీకు కూడా అన్నయ్యనా?
చెప్పన్నయ్యా.
చెప్పు చెల్లమ్మా.
అన్నయ్య.
వద్దులే, వద్దులే.
అన్నయ్య.
మా అన్నయ్య కావాలా? దీంతో సోది పెట్టదు, మా అన్నయ్య అంటది. ఇగో ఏయ్.
చెప్పన్నా నువ్వు? పండు ఆగు, చూసుకుందాం వాళ్ళ మనం ఆగు.
ఏంది?
చెప్పు.
ఒక నిమిషం. ఏముంది చెప్పు. సరే.
ఏం లేదు, వేస్ట్.
నీ చేయి చూపి ఒక నిమిషం. ఒక చేయి అది
ఏమైంది?
మొన్న మాట్లాడడానికి లేవలేదు, మొన్న మాట్లాడడానికి లేవలేదు కదా, ఇప్పుడేం ఎందుకు మాట్లాడుతున్నావు?
పవర్ ఇక్కడ పక్క జరుగు.
పక్కకు
ఎందుకు ఇక్కడ?
ఏం రావాలి నువ్వు పిలిస్తే నేను వచ్చేది
ఏ పించి నువ్వు ఆడు.
పండు ఏంది చూసుకో.
నేనుంటా, నీ వెనకాలండు.
ఏ మీ పింఛన్ మీ దగ్గర పెట్టుకో, మా దగ్గర రాని. సరే ఒక నిమిషం,
వస్తాం, బరాబర్ వస్తాం.
ఈ పింఛన్ నేను పట్టుకొచ్చి మీరు చెప్పండి ఫస్ట్.
ఇన్స్టాగ్రామ్ తూ తూ ఏమని మాట్లాడు.
కానీ ఇది చాలా తప్పు. సరే పించి ఒకటి చెప్తా ఇప్పుడు
ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు.
నువ్వు అట్లా మాట్లాడకు, మా మనోభావాలు దెబ్బతింటాయి.
కాదు, ఇది ప్రాంక్ కదా, ఎందుకు సీరియస్ అవుతారు
సో దయచేసి పింఛన్
కదా. మరి ఇప్పుడు ప్రాంక్ అని చెప్తున్నామా? మరి మీరెందుకు అట్లయితున్నారు?
ఇది కూడా ప్రాంకే.
బోలో
అసలు?
నువ్వు ఇట్లా మాట్లాడకు.
ఏంటే ముందొచ్చి మాట్లాడవే దమ్ముంటే.
నాకు పిచ్చి. నువ్వు ఈడొచ్చి మాట్లాడే.
ఒక నిమిషం ఒక నిమిషం, నేను ఎందుకు ఆపుతున్నా తెలుసా? నా బాధ మీరు దాన్ని కొడతారని కాదు, ఇదే మిమ్మల్ని కొడతారని.
అన్న నా పిచ్చి లేపక నేను సబ్జెక్ట్ చెప్తున్నా.
అయ్యో అది ఆల్రెడీ భయపడిపోయింది.
అవునా ఇక్కడ అమ్మా
నేను రెస్ట్ తీసుకున్నాను, గొలుతున్నారు కదా.
ఏ
నువ్వా నేను చూసుకో.
సరే ఆగు, పించి పించి నా కూడా పించి
దాన్ని చూసుకుందామా? నాతో అసలు పోటీకి రాకు భయ్యా,
నాతో రాకు
పించి ఆగు,
చెప్తున్నా భయ్యా.
Princy ఇక్కడ.
పించి ఆగు, పించి
నువ్వు ఫేమస్ ఏమో, ఈడ ఫేమస్ కాదు, అర్థమవుతుందా?
నువ్వు ఆడ ఫేమస్, ఆడ ఫేమస్.
ఎవరినైనా ఈడ లెక్క చూస్తా, అర్థమవుతుందా?
ఏమే నోట్లేస్తుంది, ఇటు వచ్చి మాట్లాడు.
నాకు మెంటల్ లేపక చెప్తున్నా, నాకు మెంటల్ లేపకు.
కొట్టే తర్వాత చూసుకుందాం.
ఏ అలా అది భయపడరు, ఇట్లా వేసుకుంటానని భయపడి.
చెప్పు.
Very good respect and talking. You should also.
I'm also giving a respect to you, okay?
Okay, first you learn influencer spelling, then you should talk. Okay నా? You పక్కా యో నేను ఏమంటున్నా అంటే ఫైర్ గర్ల్స్ అన్నప్పుడు ముగ్గురే కాదు, 10 మంది అయినా ఉన్నారు, నలుగురే ఉన్నారు.
Influence ఇప్పుడు చెప్పనా?
So you came, okay, that's very good. Okay, welcome to the team. Okay, that's very good.
Thank you.
But you when you come, this girl going out, it's not fair, it's not good.
You go, that's happy to me. It's fair, it's fair.
Fire girls మాట్లాడనీకి కూడా రైట్స్ లేవు bro.
See, you came from some other graham, I don't care that graham.
Instagram
అమ్మాయి ఇన్స్టాగ్రామ్.
అన్నా వాళ్ళు అసలు ఫ్రెండ్సే కాదన్నా,
నే ఇన్ని రోజులు Kaveri గీవేరి అన్నారు, పించి రాగానే మీరు Kaveri ని దూరం పెట్టి
అంత అంత డొల్ల.
మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
ఏమ్రా నీకేమ్రా,
రే పించి ఏమన్నా నేను మళ్ళీ అవుతారు
చూసుకో, వేసుకో pandu.
నీకేమ్రా ప్రాంక్ అని చెప్పినాక అందరు కలిసి ఉన్నప్పుడు నీకేంరా?
కలిసి ఉన్నారా
అవు
ఎస్.
మీరు? మా చెల్లె మీద ప్రాంక్ ఎట్లా చేస్తారు?
దాని తర్వాత మీ చెల్లె ముద్దు కూడా ఇచ్చింది
అసలు నువ్వెవరు మధ్యలో రాని నాకు అర్థం కాదు.
ఎవరికి ఇచ్చింది?
రీల్లో చూసినావా? అందులో
అరే మీ చెల్లిలో సగం లేవు, నీకెందుకురా?
ఏంటది
రే మా చెల్లిలో సగమే, మా చెల్లి గుండెలో సగం నేను చెప్పే.
గుండెలో సగం అన్న, గుండెకాయ నువ్వు
అదిగో
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మ.
వేసిండ్రా మళ్ళీ ఇద్దరు ఉన్నారా లవర్లు?
ఏ పోరం పొక్కలు ఇద్దరు కలిసిపోయారు లైఫ్.
నీలాగా పించి
ఉన్నారు కదా 50 మంది, 50 మంది అన్న.
నువ్వు నా లివర్ కాయ అన్నా. బేబీ నువ్వు నా వట్టకాయ.
ఇది ఊరికే లెస్బియన్ల పైకి వస్తుందన్న.
రే నువ్వు మరీ ఇట్లా చేయకు, మా చెల్లి లెస్బియన్ కాదు.
ఇట్లా ఇట్లా చేస్తావని ఎక్స్పెక్ట్ చేయలే.
మీ చెల్లె ముద్దు పెట్టింది లాస్ట్ టైం, అది లెస్బియన్.
ఏ చాలు దెంగ, నీతో అస్సలు మాట్లాడా
నువ్వు నేను కలిసి
ఏ
నీతో.
ఉన్నాము, ఇప్పుడు దీంతో అనుకుంటున్నావు.
దాని కోపం వస్తే నూకుతే నేను దూరం పడుతూ, నువ్వు చచ్చిపోతా అంటే వాడు చంపేస్తా అంటది.
ఏ అన్నా నేను సబ్జెక్ట్ చెప్తున్నా, నేను అది ఎక్కేస్తా.
పించి సరే ఏ పించి మాట్లాడు.
నువ్వేంది మధ్యలో తోపులక్క జరుగు పక్కకి.
చెప్పు ఏంది
ఏ చెప్పు చెప్పు, నీ బాధ
ఏంటి నీ బాధ? నీ
నీ బాధ?
నువ్వు నిన్న కాక మొన్న వచ్చి నువ్వు నా మీద రూపాయి చూపిస్తావేంటి?
బాధ ఏంటి? నిన్నగాక మొన్న రావడం ఇంపార్టెంట్ కాదు.
మరి
తోపు
తోపా? ఆగు ఒక నిమిషం,
ఏ తోపు తోపు ఎక్కడో పెట్టుకో.
తోపు.
ఆగు ఆగు ప్లీజ్. తోపు ఫీలింగ్.
ఏమే జుట్టు ఎగిరేస్తున్నావు, కలర్ వేసుకున్నావా?
నీ జుట్టు అది కూడా లేదు కదా, నీ జుట్టు అది కూడా లేదు.
ఏ మీరు ఇట్లా కొట్టుకోకండి కొట్టుకోకండి.
పర్వాలేదు పర్వాలేదు.
Okay Princy, okay Princy, yo see hi, how are you?
ఇది పొట్లకాయ Fine.
Yo this two wear పొట్లకాయ. నువ్వు ఇప్పుడు కొట్లాడ పోయినప్పుడు Kaveri ని పట్టుకో, ఎందుకంటే Kaveri 10 మంది నూకుతుంది. ఇలా అయిపోయా.
ఆ రోజు మాట్లాడి మనసులో మాట్లాడి మాట్లాడి మళ్ళీ ఏమో ప్రాంక్ అని చెప్తారు.
యో, ఇది చూడు, ఇది చూడు.
దెంగే.
అంత లేదు.
దెంగే అనడానికి how dare you have.
Hello, team నుంచి అస్సలు మాట్లాడకు, అర్థమవుతుందా? నేను కూడా fire girls చిరాకు అర్థమవుతుందా?
ఇప్పుడు fire girls team, నేను fire girls నేను Fire Girls.
నేను నువ్వు కూడా టీం మెంబర్ లెక్క చూసాను, అట్లానే చూడాలి.
అరే నువ్వేంట్రా వాళ్ళ మధ్యలో పుల్లలు పెడతావు?
పుల్లలు కాదు, సరే, డన్.
పిల్లల మనసులో మాటలు బయటకు వస్తున్నాయి, మనసులో మాటలు బయటకు వస్తున్నాయి.
Done, done, go. అందరం ఒకటే మనం. నువ్వు ఒకటే, నన్ను వేరే గ్రహం కానీ
అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరూ మంచిగా ఉండాలని కోరుకోవాలి.
అవునా?
ఇగో పించి, పించి అసలు టాటూ చూపి, అది చూపి, అది చూపి. పామా? ఏం పామ అది?
నాకు అసలు ఉండాలనే లేదు.
పొడుస్తూనే ఉంటాం.
ఈమె కట్ల పామే. సరే వద్దులే.
అన్న లైట్ అన్న
లైట్ అబ్బాయి బాయ్ ఇది.
అచ్చా
ఈవెన్ కనీసం వాళ్ళు చూసావా అసలు రెస్పాన్స్?
అసలు మీరు ఫ్రెండ్స్ అని అనే, ఏ?
నేను ఫ్రెండ్స్ అని ఎంత నమ్మినా తెలుసా?
బేబీయా?
ఏం అవసరం
ఓ, దొంగ ప్రేమలు అన్ని. ఛీ.
అరే రావే నిజంగానే.
అరే రావే, అది రాకపోతే పాపమేంది?
పాపమే.
ఏ పించి, నువ్వు పాయ రాయి.
అస్సలు ఏడిపి, అస్సలు ఏడిపి.
ఇగో పించి, పించి కూడా మన ఫ్రెండే, పించి కూడా మన ఫ్రెండే.
సారీ చెప్పండి.
సారీ.
సారీ బంగారం.
నువ్వు Kaveri.
ఎందుకు ఎప్పుడు కలిసిపోయినావు?
ఎందుకు Kaveri నీకోసం.
ఓకే.
యా.
అలా చెప్తే చేస్తావా?
మన తర్వాత
ఏ ఏది?
నీకోసం I love you.
ఏంది?
Forever friend, forever friend, I'm always with you.
ఎవరు మంచిగా చేస్తున్నావు? చాలే.
ఏ నా వెనకాల ఎవరు తెలుసా?
పండుమే చేయదు.
నువ్వు దిల్లు వెనకాల, నా వెనకాల.
పెద్ద తోపు
చూడు ఇగో.
ఆమె వెనకాలే ఉంటది ఎప్పటికీ, గుర్తుపెట్టుకో.
చెప్పండి మళ్ళీ.
ముందుంటాం, ముందుంటాం.
మళ్ళీ
ఒక నిమిషం, మళ్ళా ఫస్ట్. నా వెనకాల ఎవరున్నారు తెలుసా?
ముందు ముందే మొత్తం చేసినా
అగో. Kaveri పించి పక్కవో.
మేము ముందుంటాం.
కాదు, ఇంట్లో నార్మల్ చూస్తే నాడి పడిపోయింది.
చూసినావా?
లైట్.
ఏంది అజ్జు బ్రో ఇది?
అన్నా.
Fire Girls లో తీసుకొచ్చి
చెప్పమ్మా, పవర్ అన్నావు కదా.
ఏది?
ఏం లేదు, ఇలా అంటే పడిపోయింది.
లైట్ పించి ఇగో ఇక్కడ.
కరెంట్ అయిపోయింది.
నువ్వెంత?
అది.
అది కాదా?
అయ్యో, అయ్యో, అయ్యో. తగిలిందా?
ఇది నన్ను చంపేశారు.
పెట్టుకోకు బిడ్డ.
యో,
ఏ బిడ్డ, నాతో పెట్టుకోకు, ఇంట్లో మొట్ట పెట్టేస్తా.
వన్ వద్దు.
దెంగేసినావా అయితే?
గోడ మీద గిరికా నేను Kaveri కి మొట్ట గిట్ట దొరకా.
రామ రామ కృష్ణ కృష్ణ ప్రభు ప్రభు ఇట.
తోసి దెంగేసింది అటు.
ఎవరు?
ఇదే.
తోసి నేను
భయపడడం కాదు.
చెయ్యి, ఆ చెయ్యి, చెయ్యి. ఏంది బుద్ధులు? లెస్బియన్స్ అబ్బా మా ఇంట్లో. ఛీ.
ఇది చాలా తేడారా బాబు.
ఛీ, నేను అసలు
అనుకోలే. ఇప్పుడు నా దగ్గరకు
కన్ను కొట్టి చూసినావా?
సరే సరే,
మీరు నన్ను అట్లా చేశారుగా.
సరే ఇప్పుడు ఏం ఫైర్ గర్ల్స్ చెప్పండి, ఇప్పుడు ఏం ముచ్చట కొట్లాడతారా?
Fire Girls అందరూ ఒకటైపోయారు బ్రో, నువ్వే.
అరే ఏదున్నా సరే ఇక్కడే తేల్చేయండి. మీరు నాతో కొట్లాడతారా? రెడీ?
ఇది చచ్చిపోతా అంటారు ఊరికే.
కొట్లాడాం కానీ దా.
దా.
Fire Girls అందరం ఒకటి.
ఓకే, అందరూ ఒకసారి ఇటు రండి దగ్గర.
చెప్తానే.
చెల్లి నేనున్నా నీకు.
ఒకసారి సారీ చెప్తారు, 10 సార్లు
ఈసారి ఏమైనా తోకలు ఏమైనా తేడా మేడా అయితే అప్పుడు నాకు చెప్పు.
ఏ, మీరేంటి ఎట్లా కరిగిపోతారు? నేను కూడా ఇవ్వాలి కదా ఛాన్స్.
కనీసం ఒక్కటి కూడా అడగలేదు.
నువ్వు నాకు మెహందీ పూసావు కదా, అమ్మతో రాసి పెట్టుకు రేపు పొద్దుగా నువ్వేమైతావు?
ఏమైంది?
అమ్మతో రాసి పెట్టుకో, నువ్వు నిద్రపోతావు.